ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
ప్రభుత్వం పక్షాన అన్ని వేళల్లో ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు జోడుదుల్లా పనిచేస్తూ ప్రజలకు ఉత్తమ సేవలు అందిస్తూ ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని రాష్ట్ర రెవెన్యూ, గృహ, సమాచార మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పిలుపునిచ్చారు. మేడ్చల్ జిల్లా షామీర్పేటలోని నల్సార్ యూనివర్సిటీలో ఆదివారం నిర్వహించిన రాష్ట్ర స్థాయిలో 33 జిల్లాల తహసీల్దార్లతో ముఖాముఖి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వారు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో land revenue principal secretary Naveen Mittal, Medchal జిల్లా కలెక్టర్ గౌతమ్లు మంత్రిని సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వ శాఖల్లో అన్ని శాఖల కంటే రెవెన్యూ శాఖ ప్రత్యేకమైనదని, అంతేకాకుండా అన్ని సందర్భాలలో రెవెన్యూ సిబ్బంది ప్రత్యేక పాత్ర పోషిస్తారని, రాష్ట్రం మొత్తంలో సుమారు 972 మంది తహసీల్దార్లు ఉన్నారని, గ్రామీణ స్థాయిలో, మండల స్థాయిలో ఉండే సమస్యలను ప్రత్యక్షంగా, పరోక్షంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలను మీ ద్వారా తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని మంత్రి గారు తెలిపారు.
సంకల్పంతో ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనలు ఏంటో చాలా వరకు మీకు కూడా ప్రత్యక్షంగా నేను చాలా తక్కువ మందిని కలిసి ఉంటాను. పరోక్షంగా ఈ ప్రభుత్వం యొక్క మనసులో ఉన్న ఆలోచనలు, ఈ ప్రభుత్వం యొక్క విధి విధానాలు, ఈ ప్రభుత్వం పేదోడు పక్షాన్ని ఎలా పనిచేయాలని తపన పడుతుందో మీరు ఇంటానే ఉన్నారు. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో మార్పు కావాలి, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమనే కొటేషన్ ఏదైతే ఉందో, ప్రధానమైన మార్పు తెలంగాణ రాష్ట్రంలోని రైతాంగం, భూమున్న ప్రతి ఒక్క ఆసామి కూడా ఈ ధరణి అనే ఈ పోర్టలతో వారు అనుభవించిన కష్టాలు, బాధలు వారికి విముక్తి కలుగుద్దని పూర్తిగా విశ్వసించే ఈ ఇందిరమ్మ రాజ్యాన్ని కేవలం ధరణితోనే ఈ ప్రభుత్వం వచ్చింది అని తప్పకుండా చెప్పక తప్పదు. నేను ఎవరినో విమర్శించడానికి చేయటంలే, ఇది విమర్శ కాదు. ఎందుకంటే సచ్చిన పాముని ఎన్నిసార్లు చంపినా అది సచ్చిన పామే. ఫలానా ఫలానా అన్నదానికంటే మన మార్కు ప్రజలు ఏం కోరుకుంటున్నారో అది మనం చేయటానికి ఉన్న తపనలో భాగంగా ఆ చేయటానికి మీకున్న అడ్డీల్స్ ఏంటో ప్రత్యక్షంగా ఒకసారి మీ ముందే కూర్చొని మీ సమస్యలు ఇందాము అన్న దాంట్లో భాగమే ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. చాలా విషయాలు చెప్పారు. అది ఎన్నికల టైంలో ట్రాన్స్ఫర్స్ విషయం. దీన్ని మొన్న అనేక సందర్భాల్లో మీ సంఘ నాయకులు
మరియు ప్రత్యేకంగా
అన్ని జిల్లాల నుంచి 33 జిల్లాల నుంచి వచ్చిన తహసీల్దార్ అందరికీ కూడా మేడ్చల్ జిల్లా తరపున మరియు ఈ వేదిక తరపున welcome sir. మనకి ఇక్కడ అన్ని జిల్లాల నుంచి 800 మంది దాదాపుగా తహసీల్దార్ ర్యాంక్ ఆఫీసర్స్ అందరూ కూడా ఇచ్చేసి ఉన్నారు సార్. తమరికి తెలుసు అండ్ తహసీల్దార్స్ అందరికీ కూడా తెలుసు, గత 10 సంవత్సరాల నుంచి నేను కూడా ఎల్ఆర్యూపీ స్టార్ట్ అయిన టైంలో సబ్ కలెక్టర్గా చేశాను సార్. 2018 నుంచి 20 వరకు నాతో పనిచేసిన తహసీల్దార్స్ కూడా పొద్దున కనపడ్డారు. నేను సబ్ కలెక్టర్గా పనిచేసినప్పుడు ఉన్న తహసీల్దార్స్ కరీంనగర్ నుంచి. మనకి మీ అందరికీ కూడా తెలుసు, 2017 నుంచి ఇప్పటికీ కూడా రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ చాలా it went through lot of changes, చాలా చేంజెస్ జరిగినాయి. Not only అడ్మినిస్ట్రేషన్లోనే కాదు, రెవెన్యూ చట్టాల్లో జరిగినాయి చేంజెస్, అడ్మినిస్ట్రేషన్లో జరిగినాయి. మనము రెవెన్యూ చేసే వర్క్లో కూడా చాలా చేంజెస్. నేను సబ్ కలెక్టర్గా చేసి ఉన్నాను 18 నుంచి 20, మళ్ళీ నేను రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్లో లేను. మళ్ళీ 24 జనవరి 23 అక్టోబర్లో రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్కి వచ్చేసరికి.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రెవెన్యూ శాఖ మంత్రులు గౌరవనీయులైన శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు ఇక్కడ మేడ్చల్ జిల్లాలో నిర్వహిస్తున్న కార్యక్రమానికి విచ్చేసిన కలెక్టర్ శ్రీ గౌతమ్ పోతులు గారికి, మన రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాల నుంచి మన రెవెన్యూ డిపార్ట్మెంట్తో పాటు ఇతర డిపార్ట్మెంట్లో కూడా డెప్యుటేషన్లో పనిచేస్తున్న తహసీల్దార్స్ మీ అందరికీ నా నమస్కారాలు. ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ హిస్టరీలో ఒక చారిత్రాత్మకంగా ఒక రోజు ఉంది ఈరోజు. It's historic.
అమ్మో, ఇంత పెద్దదా?